Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ మధ్య కొత్తగా వచ్చిన హైప్ అనే ఆప్షన్ మీద కూడా నొక్కి ఆ తర్వాత పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. ఇది కొత్తగా వచ్చింది, నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హో అవునా, పాపం ఆ కౌటిల్యగాడు నీ బెస్ట్ ఫ్రెండ్ సిరిని ఎలా భరిస్తాడో ఏంటో జీవితాంతం అని సాగదీస్తూ విక్రమార్క అన్నాడు. అతడు మాట్లాడే మాటలు అర్థం కాక అయోమయంగా కళ్ళు చిన్నవి చేసి చూసింది హిరణ్య. అప్పటికే భార్గవ్ నిద్రకి ఆపుకోలేక హిరణ్య మీదే పడుకొని నిద్రపోయాడు. ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? ఇంతకుముందు నాకు ఫోన్ చేసింది ఎవరనుకుంటున్నావు? నా బెస్ట్ ఫ్రెండ్ కౌటిల్య. వాడికి ఈరోజు పెళ్లి చూపులు జరిగాయి అని నవ్వాపుకుంటూ అన్నాడు విక్రమార్క. హో అవునా అని చాలా సింపుల్గా అన్నది హిరణ్య. హో అవునా అని నువ్వు అంత సింపుల్గా అంటావేంటి? నువ్వు సింపుల్గా అన్నట్లు అక్కడేమీ జరగలేదు. అసలు కౌటిల్య పెళ్లి చూపులకి చూడటానికి వెళ్ళిన అమ్మాయి ఎవరో తెలిస్తే నువ్వు ఇంత సింపుల్గా తీసుకోవేమో అని అన్నాడు విక్రమార్క. అయినా కౌటిల్య గారికి పెళ్లి చూపులు జరిగితే నాకేంటి, ఆ అమ్మాయి ఎవరైతే నాకేంటి, అయినా కౌటిల్య గారు పెళ్లి చేసుకుంటే నాకేంటి, చేసుకోకపోతే నాకేంటి, ఇప్పుడు ఇవన్నీ నువ్వెందుకు నాకు చెప్తున్నావు అని అసహనంగా అన్నది హిరణ్య. ఎందుకో ఆ టైంలో తనకి ఎవరితో మాట్లాడాలి అని లేదు, అందుకే అలా మాట్లాడింది. అదేంటి అలా అంటావు? నీకు చెప్పకపోతే మరి ఎవరికి చెప్పాలి? నా బెస్ట్ ఫ్రెండ్ కౌటిల్య, నీ బెస్ట్ ఫ్రెండ్ సిరి ఇద్దరికి పెళ్లి చూపులు జరిగాయి అంటూ పెళ్లి చూపుల్లో జరిగింది కౌటిల్య తనకు చెప్పింది మొత్తం కూడా హిరణ్యకు చెప్పేశాడు విక్రమార్క. మొత్తం విన్న హిరణ్య చిన్నగా నవ్వుతూ, అంటే ఇప్పుడు కౌటిల్య గారు ఈ పెళ్లి వద్దు అంటుంటే మా సిరి ఈ పెళ్లి చేసుకుంటాను అని కౌటిల్య వెంట పడుతుందన్న మాట అని సాగదీస్తూ అన్నది హిరణ్య. అంతే కదా మరి, మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ చేతుల్లో మా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఇరుక్కుపోయాం, ఇక ఎవ్వరూ కూడా మమ్మల్ని కాపాడలేరేమో అని ఆమె వైపే చూస్తూ నాటకీయంగా అన్నాడు. హిరణ్య కోపంగా ఒక్క చూపు చూసింది. ఆమె చూపుకి తడబడుతూ ఆమె వైపు చూడలేక రోడ్డు వైపు చూస్తూ కారు డ్రైవ్ చేశాడు విక్రమార్క. నువ్వు చెప్పిన దాని ప్రకారం సిరి కౌటిల్య గారిని ప్రేమించింది, అందుకే అతనితో అలా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటూ, ఎలా అయితేనేం సిరికి మంచి లైఫ్ దొరుకుతుంది, ఈ రోజు కాకపోతే రేపైనా సరే కౌటిల్య సిరిని అర్థం చేసుకుంటాడు అనే నమ్మకం నాకు ఉంది. ఒకవేళ అర్థం చేసుకోకపోయినా సిరి ప్రేమకి కరిగిపోతాడులే కౌటిల్య అని అన్నది హిరణ్య.
ఆమె మాటల్లో ఉన్న అర్థం ఏంటో గ్రహించిన విక్రమార్క ఏమీ మాట్లాడలేక నార్మల్గా కారు డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అలా తెల్లవారేసరికి ఆ ముగ్గురు హైదరాబాద్ చేరుకున్నారు. విక్రమార్క డైరెక్ట్గా తన ఇంటికి తీసుకుని వెళ్తాడు ఏమో అని హిరణ్య ఊహించింది. కానీ తన ఊహలని తారుమారు చేస్తూ విక్రమార్క అలా తన ఇంటికి తీసుకుని వెళ్లకుండా ఫస్ట్లో హిరణ్యని గెస్ట్ హౌస్కి తీసుకుని వచ్చాడు కదా, ఇప్పుడు కూడా అదే గెస్ట్ హౌస్కి హిరణ్య భార్గవ్ ఇద్దరిని కూడా తీసుకొని వచ్చాడు విక్రమార్క. ఆ గెస్ట్ హౌస్ని చూసిన మరుక్షణం ఆమెకు పాత జ్ఞాపకాలు మరలా కళ్ళ ముందు అలా ఒక్క క్షణం కనిపించి మాయమయ్యాయి. ఇదేంటి ఇప్పుడు నన్ను నువ్వు ఇక్కడికి తీసుకొని వచ్చావు అని ఆ గెస్ట్ హౌస్ని చూసి గుర్తుపట్టి అప్పుడు జరిగిన సంఘటన తన మనసులో మెదిలి ఒక రకమైన భయం తన గుండెల్లో మొదలవ్వటంతో అడిగింది హిరణ్య. ఆమె భయాన్ని అర్థం చేసుకున్న విక్రమార్క, నువ్వేమీ భయపడొద్దు మేడం, అయినా నువ్వు భయపడటమేంటి, జస్ట్ 2 డేస్ మీరు ఇక్కడ ఉండండి, నేను తెలుసుకోవలసిన లెక్కలు తేల్చుకోవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి, ఇన్ని రోజులు బెంగళూరులో ఉండటంతో తెలుసుకోలేకపోయాను, అది కూడా నేను డైరెక్ట్గా డీల్ చేయాలి, అందుకే మిమ్మల్ని ఇక్కడ 2 రోజులు ఉంచుతున్నాను, మీకు ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం రాదు. అయినా ఇప్పటికీ కూడా మీరు నన్ను నమ్మటం లేదా? ఆ విక్రమార్క మీ ముందుకి ఎప్పటికీ రాడు, ఇప్పుడు ఉన్న విక్రమార్క మీకు ఎప్పటికీ కూడా దాసోహం పలికేవాడే అని నవ్వుతూ చెప్పాడు. ఆమె ఎందుకు తనతో అలా మాట్లాడుతుందో అర్థం చేసుకున్న విక్రమార్క అప్పుడే నిద్ర మేల్కొంటున్న భార్గవిని ఎత్తుకొని ఇంటి లోపలికి తీసుకొని వెళ్ళిపోయాడు విక్రమార్క. ఆమె ఒక్కొక్క అడుగు ఆ ఇంటి లోపలికి పెడుతుంటే ఇంతకుముందు ఆ ఇంటిలో జరిగినవి అన్నీ కూడా ఇప్పుడు తన కళ్ళ ముందు కదులుతున్నట్లుగానే అనిపించటంతో మనసులో మరింత భయం పెరిగిపోయింది. విక్రమార్క తనతో ఒకప్పటిలా బిహేవ్ చెయ్యడు అని తెలుసు. ఆ గెస్ట్ హౌస్లో ఉన్న వారం రోజులే తను నరకం చూసింది. దానికి కారణం తన మీద అతడికి ఉన్న ప్రేమ. కానీ ఎందుకో ఆ క్షణం తన మనసులో భయం వేయటం లేదు, కానీ అలజడిగానే ఉంది. భార్గవిని రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి హిరణ్య దగ్గరకు వచ్చి, మేడం నాకు చిన్న పని ఉంది, నేను ఈ 2 డేస్ మీ దగ్గరకు రాకపోవచ్చు, కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి 2 అడుగులు ముందుకు వేసి మరలా వెనక్కి వచ్చి ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె ఫేస్ అంతా ముద్దులు పెట్టి, అప్పుడు జరిగింది మర్చిపోండి మేడం, ఇప్పుడు ఇకపైన మన లైఫ్ కొత్తగా స్టార్ట్ అవుతుంది, మీరు ఎలా కోరుకుంటే అలా మన లైఫ్ స్టార్ట్ అవుతుంది, అలా మిమ్మల్ని ఉంచే బాధ్యత నాది అని చెప్పి ఆమె వైపు ఒక్క క్షణం కూడా చూడకుండా బయటకు వెళ్ళిపోయాడు విక్రమార్క. అంతకు మించి ఆ గెస్ట్ హౌస్లో విక్రమార్క ఆమె ముందు నిలబడలేకపోయాడు.
హిరణ్య మాత్రం అతడు వెళ్ళిపోయింది కూడా తెలియకుండా అలా బొమ్మలా నిలబడిపోయింది. ఆ ఇంటిలో పనిచేయటానికి ఎప్పటిలా ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టిన సుందరి ఇంటి మధ్యలో నిలబడి ఉన్న హిరణ్యని చూసి గుర్తుపట్టి మేడం అని పిలుస్తూ హిరణ్య ముందుకు వచ్చి నిలబడింది. కానీ హిరణ్యలో ఎటువంటి కదలిక లేదు. అలా స్టాచ్యూలా నిలబడి ఉండటంతో ఏమైంది ఈ మేడంకి ఇలానే బొమ్మలా నిలబడిపోయింది? అయినా అప్పుడెప్పుడో 3 సంవత్సరాల క్రితం అనుకుంటా ఇక్కడి నుంచి సార్ తీసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడే నాకు కనిపిస్తున్నారు. ఇప్పుడు ఈ మేడం ఇక్కడికి ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు? ఒకవేళ సార్ ఏమైనా తీసుకొని వచ్చారా, లేదంటే ఈ మేడమే ఇక్కడ ఏదైనా పని ఉండి వచ్చిందా అని అనుకుంటూ మేడం అని హిరణ్య చేతిని పట్టుకొని కదిలిస్తూ పిలిచింది సుందరి. అప్పుడు ఉలిక్కిపడినట్లుగా ఒక్క క్షణం అలా కళ్ళు మూసి తెరిచి తన ఎదురుగా ఉన్న సుందరిని చూసి గుర్తుపట్టి సుందరి అక్క అని ఆప్యాయంగా పిలిచింది హిరణ్య. మేడం, నేను మీకు గుర్తున్నానా అని ఆశ్చర్యం, అంతకు మించి ఆనందంగా అడిగింది సుందరి. హిరణ్య విరక్తిగా నవ్వుతూ, ఆపదలో హెల్ప్ చేసిన వాళ్ళని ఎవరూ మర్చిపోరక్క, నువ్వు నన్ను ఇలా అడగటం ఏమీ భావ్యంగా లేదు అని అన్నది. సరే, కానీ నువ్వేంటి ఇక్కడ, అది కూడా ఇంత సడన్గా 3 సంవత్సరాల తర్వాత ఇక్కడ కనిపిస్తున్నారు అని అడిగింది సుందరి. పరిస్థితులు ఎప్పుడు ఎక్కడ ఎలా మారతాయి అనేది మనం చెప్పలేం కదా అక్క. ఇదిగో ఇప్పుడు నన్ను ఇక్కడ వరకు తీసుకొని వచ్చాయి, ఆ తర్వాత ఎక్కడికి తీసుకొని వెళ్తాయో తెలియదు అని చెప్పింది. అంతకు మించి తన పరిస్థితి ఏంటి అని తను చెప్పాలి అనుకోలేదు. సర్లే, ఇప్పుడు నా గురించి ఎందుకులే, కానీ ఎలా ఉన్నావక్క, నువ్వు బాగున్నావా అని సుందరిని అడిగింది హిరణ్య. నేను చాలా బాగున్నాను మేడం అని నవ్వుతూ చెప్పింది సుందరి. మేడం అని కాదు అక్క, పేరు పెట్టి పిలు. నేను నిన్ను అక్కగా భావించి అక్క అని పిలుస్తున్నాను కదా, నువ్వు కూడా నన్ను అలానే పిలు అని హిరణ్య చెప్పటంతో సుందరి కూడా నవ్వుతూ అలాగే హిరణ్య అని హిరణ్య అని పేరు పెట్టి పిలిచింది. కరెక్ట్గా అప్పుడే 2 సంవత్సరాల కొడుకుని ఎత్తుకొని సుందరి భర్త సుందర్ అక్కడికి వచ్చి, సుందరి వీడు ఎందుకు ఏడుస్తున్నాడు చూడు, నాకేమీ అర్థం కావటం లేదు అని అన్నాడు. అయ్యో అవునా, ఏంట్రా ఎందుకు ఏడుస్తున్నావు అంటూ సుందరి తన కొడుకుని తన దగ్గరకు తీసుకుంది. అప్పటి వరకు తన తండ్రి దగ్గర ఏడుస్తూ ఉన్నవాడు తన తల్లి చేతుల్లోనికి రావటంతోనే తన ఏడుపుని ఆపేసి తన తల్లిని గట్టిగా హత్తుకున్నాడు. సరే సరే, వీడు ఏడుపు ఆపేశాడు కదా, ఇక నువ్వు చూసుకో, నాకు బయట చాలా పని ఉంది అని చెప్పి తొందర తొందరగా బయటకు వెళ్ళిపోయాడు సుందర్. అక్క, ఈ బాబు నీ కొడుకా అని సుందరిని గట్టిగా హత్తుకొని ఉన్న చిన్న బాబుని చూసి అడిగింది వాళ్ళ మాటలను బట్టి అర్థం చేసుకుని. అవును హిరణ్య అని హిరణ్యకి చెప్పి, రిత్విక్ చూడు, నీ ముందు ఎవరున్నారు, నీకోసం ఎవరొచ్చారు చూడు అని బాబుని కూడా హిరణ్యకి చూపించింది. బాబు చిన్నగా తల తిప్పి హిరణ్య వైపు చూశాడు. హిరణ్య నవ్వుతూ బాబు బుగ్గలాగేసి సో క్యూట్ అని అన్నది. అలా సుందరి హిరణ్య ఇద్దరూ కూడా చాలాసేపు మాట్లాడుకుంటూనే ఉన్నారు. భార్గవ్ 9 గంటల టైంలో నిద్రలేచి చూశాడు. తను తన ఇంటిలో కాదు, ఎక్కడో కొత్త ప్లేస్లో ఉన్నట్లు అనిపించడం, అదీ కాక తన పక్కన తన తల్లి హిరణ్య లేకపోవటంతో భయంగా ఏడ్చాడు. భార్గవ్ ఏడుపు విన్న హిరణ్య క్షణం కూడా ఆగలేక పరిగెత్తుకుంటూ భార్గవ్ దగ్గరకు వచ్చి, ఏంటి భార్గవ్, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైందమ్మా అంటూ కంగారుగా అడిగింది. అమ్మా అమ్మా అంటూ హిరణ్యని గట్టిగా పట్టుకొని, మనం ఎక్కడ ఉన్నాం అని చిన్నగా అడిగాడు. మనం హైదరాబాద్ వచ్చాంరా, ఇది మీ బాబాయ్ గెస్ట్ హౌస్, 2 రోజుల తర్వాత మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పింది హిరణ్య. అప్పుడు భార్గవ్ ఆ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని తన తల్లిని గట్టిగా చుట్టుకొని పడుకున్నాడు. తన మనసులో ఏదో తెలియని భయం అనే కంటే కూడా ఇంకా ఇన్సెక్యూర్ ఫీలింగ్. తను పూర్తిగా హైదరాబాద్ అంటే తన మనసులో ఉన్న భయం పోలేదు. సుందరి భార్గవ్ని చూసి ఎవరి బాబు అని అడిగింది. నా కొడుకు అక్క అని నవ్వుతూ చెప్పి భార్గవ్ తల మీద చేతిని వేసింది. ఏంటి నీ కొడుకా అని ఆశ్చర్యంగా అడిగింది సుందరి. ఇంతకు ముందు పెళ్లిలో నుంచి విక్రమార్క హిరణ్యని తీసుకొని వచ్చాడు అని అప్పుడు హిరణ్య తనకు చెప్పింది గుర్తు ఉంది. జస్ట్ 3 years gap ఉంది, ఆలోపే ఇంత పెద్ద కొడుక ఎలా? నిజంగానే కొడుకా లేకపోతే? ఇక అంతకుమించి ఆమె ఆలోచించలేకపోతుంది. అదే విషయం నోరు తెరిచి హిరణ్యని అడిగి ఆమెను ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు సుందరి. విక్రమార్క ఆఫీస్కి వెళ్ళి తన చైర్లో కూర్చొని భార్గవ్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను భార్గవ్ని ఇంటికి తీసుకొని వస్తే ఆనంద్ ఆనంది రియాక్షన్స్ ఎలా ఉంటాయి? అసలు వాళ్ళు వాళ్ళ కొడుకుని ఎందుకు వదిలించుకుంటున్నారు? వదిలించుకున్నారా? లేదంటే భార్గవ్ తప్పిపోయి వెళ్ళిపోయాడా? అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉన్నాడు.
చాలా రోజుల నుంచి విక్రమార్కతో మాట్లాడాలి అని ఇంటిలో ఎప్పుడైనా కనిపిస్తాడో లేదంటే ఆఫీస్లో ఉంటాడో అని అనుకుంటున్న అలేఖ్యకి విక్రమార్క ఇంటిలో కనిపించటం లేదు అని తెలియటంతో ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. తన ప్రేమ గురించి బావకు ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంది. నా లవ్ మ్యాటర్ బావకు చెప్తే ఆ తర్వాత మా పెళ్లి జరిపిస్తాడు అని అనుకుంటే ఈ మధ్య బావే నాకు కనిపించటం లేదు ఏంటబ్బా అని అనుకుంటూ చారీకి ఫోన్ చేసింది. అటువైపు చారీ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి మేడం, ఏంటి ఈ టైంలో నాకు ఫోన్ చేశారు అని నార్మల్గా అడిగాడు. నువ్వు ఎక్కడున్నావు చారీ అని అడిగింది అలేఖ్య. ఖచ్చితంగా చారీ విక్రమార్క పక్కనే ఉంటాడు అన్న విషయం తనకు తెలుసు. అందుకే డైరెక్ట్గా విక్రమార్కకు ఫోన్ చేసి విషయం అడగలేక చారీకి ఫోన్ చేసి అడిగింది. నేను జర్నీలో ఉన్నాను మేడం, బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్నాను, విషయం ఏంటో చెప్పండి మేడం అని అడిగాడు చారి. అది చారి, నేను బావతో మాట్లాడాలి, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, కానీ బావ ఈ మధ్య ఇంటిలో కనిపించటం లేదు, ఆఫీస్లో కూడా కనిపించటం లేదు. నీతో ఏమైనా ఉన్నాడా? నువ్వు జర్నీ చేస్తున్నావు అన్నావు కదా, నీ పక్కనే ఉండి ఉంటాడు కదా అని అడిగింది అలేఖ్య. అయ్యో లేదు మేడం, సార్ నైట్ బయలుదేరి హైదరాబాద్ వచ్చేశారు, నాకు తెలిసి ఈపాటికి ఇంటికి వచ్చేసి ఉంటారు ఏమో, ఒకసారి మీరు ఇంట్లో చూడండి అని అన్నాడు చారి. ఏంటి ఇంటికి వచ్చారా? కానీ నాకు కనిపించలేదే అని అలేఖ్య అన్నది. ఓకే మేడం, 2 నిమిషాలు వెయిట్ చేయండి, సార్ ఎక్కడ ఉన్నారో కనుక్కొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి విక్రమార్క ఎక్కడ ఉన్నాడో కనుక్కొని ఆ తర్వాత అలేఖ్యకి ఫోన్ చేసి, మేడం సార్ ఆఫీస్లో ఉన్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు సార్తో మాట్లాడాలి అనుకుంటే ఆఫీస్లో క్యాబిన్కి వెళ్ళి మాట్లాడండి అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు చారి. ఏంటి బావ ఆఫీస్లోనే ఉన్నాడా అని అనుకుంటూ, ఇప్పుడు నేను బావ క్యాబిన్కి వెళ్తే లోపలికి రావటానికి పర్మిషన్ ఇస్తాడా? ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నేను బావ క్యాబిన్ లోపలికి వెళ్ళింది లేదే. ఏది కావాలి అన్నా కూడా చారీ కిందకు వస్తే చారీనే అడిగేదాన్ని, లేదంటే ఇంటి దగ్గర అడిగేదాన్ని. ఇప్పుడేమో బావ ఇంటికి వస్తాడో రాడో డౌట్గా ఉంది అని ఆలోచిస్తూనే ఇక తప్పదు, ఇది నా జీవితం, నా జీవితం కోసం నేను అడుగు ముందుకు వెయ్యాలి అని అనుకుని ధైర్యం చేసి విక్రమార్క ఉన్న పై ఫ్లోర్కి వెళ్ళి అతడి క్యాబిన్ బయటే అటూ ఇటూ తిరిగింది 5 నిమిషాలు. లోపల ఉన్న విక్రమార్క ఆనంది, ఆనంద్, భార్గవ్ ముగ్గురు గురించి ఆలోచిస్తూ తన చూపులను పక్కకు తిప్పాడు. అక్కడే సీసీలో తన క్యాబిన్ బయట అటూ ఇటూ తిరుగుతూ ఉన్న అలేఖ్యని చూసి కళ్ళు చిన్నవి చేశాడు.
అలేఖ్య. బయట 5 నిమిషాలు తిరిగి ఇక తప్పదు, అడుగు పెట్టాలి సింహ బోనులోకి అని తనకు తాను బూస్ట్ ఇచ్చుకున్నట్లుగా మాట్లాడుకొని ఇక తప్పదు వెళ్ళాలి యుద్ధానికి వెళుతున్నట్లుగా చిన్నగా డోర్ హ్యాండిల్ పట్టుకుని డోర్ ఓపెన్ చేసి కళ్ళు మూసుకొని లోపలికి అడుగుపెట్టింది. అది ఎంత చూస్తూ ఉన్న విక్రమార్క పెదవుల మీద చిన్న నవ్వు అలా వచ్చి చేరిపోయింది. అది జస్ట్ ఒక సెకండ్ అలా వచ్చి ఇలా మాయమైపోయింది. అలా తను డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చినా కూడా ఎటువంటి మాటలు వినిపించలేదు. ఎందుకు వచ్చావు అంటూ సీరియస్గా తన బావ తనని అడగలేదు. అంటే బావ ఇప్పుడు లోపల లేడా, అందుకే నన్నేమీ అడగలేదా, లేకపోతే ఉన్నా కూడా నన్ను చూసి సైలెంట్గా ఉన్నాడా అని అనుకుంటూ తను రూమ్ లోపలికి అడుగుపెట్టిన 5 నిమిషాల తర్వాత చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా తన వైపే సీరియస్గా చూస్తూ ఉన్న విక్రమార్క వైపు చూసి ఒక్క క్షణం భయపడి ఒక అడుగు వెనక్కి వేసింది అలేఖ్య. ఇప్పుడు నేను అడుగు వెనక్కి వేయటానికి వీల్లేదు అంటూ ఒక అడుగు ముందుకు వేసి చిన్నగా బావా అని తడబడుతూ పిలిచింది అలేఖ్య. చూద్దాం ఏం జరుగుతుందో రేపు.